ఎన్ని మందు సీసాలు పోయినాయో మనకైతే తెలియదు, ఎన్ని క్వింటాల మటన్ ఒడిచిందో తెలియదు, ఎంతమంది నాయకుల కార్లు వచ్చినాయో నాకు కూడా తెలియదు లెక్క. కానీ ఓడిపోయినాక ఈడాడ చెప్తున్నట 290 కోట్లు ఖర్చు పెట్టినా అయినా గెలవకపోతే ఎంపీ కాదు అనుకుంటున్నట్టు పెద్ద నాయకుడు. ఎన్ని 290 కోట్లు ఖర్చు పెడితే కూడా నన్ను గెలిపించకపోయి ఏం లేని రఘునందన్ గెలిపించిరని బాధపడుతున్నట్ట. నేను చెప్పిన, నన్ను ఎవరో టీఆర్ఎస్ నాయకుడు ఫోన్ చేసి అడిగితే, ఎమ్మెల్సీ ఇచ్చి 3 ఏళ్ళు అయిపోయింది, ఒక్క ఊరికన్నా రాలేదు. వచ్చిందా? ఎమ్మెల్సీకి వచ్చి 5 కోట్లు ఒక రూపాయి ఒక పని కూడా చేసినోడు కాదు. మరి గసంటాన్ని గెలిపిస్తే మళ్ళీ 5 ఏళ్ళు గదే ఏసీలో పోయి యాడున్నాడు ఇల్లని వెతుక్కుంటూ కూర్చోవాల్సిన పరిస్థితి ఉంటుండే. జనం అందుకనే ఆలోచించారు, ఆడ నరేంద్ర మోడీ ఉన్నప్పుడు ఈడ బీజేపీ ఎంపీ ఉంటే ఈ నియోజకవర్గం డెవలప్ అవుతుందని చెప్పి ప్రజలు విశ్వసించారు. కాబట్టి నర్సాపూర్లో కూడా మనకి 50,000 దాటి ఓట్లు వచ్చినాయి. టెక్నికల్గా మనం మూడో స్థానంలో ఉండొచ్చు. నేనైతే ఇన్సల్ట్గానే ఫీల్ అవుతున్నా దాన్ని. యాడుండాలి మనం? యాడుండాలి? ఏడుండాలి? మెదక్లో వచ్చినాయి మన ఓట్లు. ఎన్ని వచ్చినాయి? ఫస్ట్ ప్లేస్ వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళ కంటే టీఆర్ఎస్ వాళ్ళ కంటే దగ్గర దగ్గర 16,000 ఎక్కువ వచ్చినాయి. ఇంకొక ఆయన జరంత గిసంత పోతే కుడిపక్కకు పోతే పటాన్చెరులో నేను లోకల్, నా కులం మస్తు ఉన్నదని లొల్లి పెట్టిండు. పెట్టిండా? ఆయన కంటే ఆయన కూడా లక్ష రాలే. మనకు 1,07,000 ఓట్లు వచ్చినాయి పటాన్చెరులో అసెంబ్లీ నియోజకవర్గం. నేను ఇవి ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళని తక్కువ చేసినందుకు చెప్తలేను. వాళ్ళు చాలా పెద్దోళ్ళు అనమాట. వాళ్ళ కులం పెద్దగా ఉంది, పైసలు పెద్దగా ఉన్నాయి, మనుషులు కూడా పెద్దగా ఉన్నారు, పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి. నేను దాని గురించి మాట్లాడతలేను. నేను మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక కులం ఉంటే అందరు కులం వాళ్ళు ఓట్లేస్తారు అనుకోవడం తప్పు. పక్కింటోడే పాలోడని చెప్తారు ఊర్లలో, అంటారా? వాడు వీడు ఎదిగితే ఎప్పుడు వీని కాలు గుంజుదామా అని చూస్తుంటాడు. ఇక నా కులం ఉన్నదంటే ఏం కులం పాడైంది? అన్ని కులాల వాళ్ళు ఓట్లేస్తేనే ఇలా మనం ఇక్కడికి వచ్చినాం, అవునా కదా? అందుకని నాకు ఇంత ఉంది అంత ఉంది ఎంత లేదు, మీకు ఉండాల్సింది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. నేను మా ఊరికి ఏమైనా కానీ నేనే సర్పంచిని కావాలి అని ఒక గట్టి కోరిక మీరు ముందుంటే బరాబర్ మీకు రిజర్వేషన్ ఏది అనుకూలిస్తే అది మీరు గెలుస్తారు. విశ్వాసం ఉన్న వాళ్ళు చేతులు ఎత్తుర్రి, ఇంకా నాకు విశ్వాసం లేదంటే వాళ్ళు చేతులు ఎత్తుతారు. ఏందో సగం సగం ఎత్తుతారు, ధైర్యం లేదా? గట్టిగా ఎత్తుర్రి, ఇట్లా మొత్తం ఎత్తుర్రి. ఇట్లా ఎత్తిర్రంటే అనుమానపడుతున్నారు అర్థం. నేను అన్ని గెలవాలి, అన్ని ఊర్లు గెలవాలి అంటే వార్డు మెంబర్ అంటే చిన్నదని అనుకోకూడదు. వార్డు మెంబర్ కూడా పెద్దదే. నలుగురు వార్డు మెంబర్లు మనం గెలిస్తే ఒక ఉప సర్పంచ్ అవుతాడు, అవునా? ఎప్పుడన్నా సర్పంచ్ కర్మగాలి ఏమన్నా అయిందనుకో ఉప సర్పంచ్ సర్పంచ్ అవుతాడు, అంతేనా? అందుకని దేన్ని కూడా తక్కువ అంచనా వేయద్దు. ప్రజాక్షేత్రంలో ప్రతి పదవి ప్రజల ఓట్లతోటి గెలిచిన పదవి మనకు నిజంగా గౌరవం. మన పార్టీలో రోగం ఉంది, నేను కూడా చూస్తున్నా. నాకు పార్టీ పోస్ట్ కావాలి, స్టేజ్ మీద నీ పక్కనే కూర్చోవాలి, అట్లయితేనే నేను లీడర్ని. అరే ఇక్కడ కూర్చుంటే ఇక్కడ కూర్చోకపోతే ఏంది? నువ్వు రేపు మున్సిపల్ చైర్మన్ నర్సాపూర్ గెలిచి వచ్చినావు అనుకో, రఘునందన్ రావు అనేటానికి ఇష్టం ఉన్నా కష్టం ఉన్నా పక్క కుర్చేసి మున్సిపల్ చైర్మన్ కూర్చోబెట్టుకోవాలా, వాడిని కూర్చోబెట్టుకోవాలా?
తప్పులేదు. రేపు మెదక్ జడ్పీ చైర్మన్ అయినా అనుకో, నా పక్కన వచ్చి జడ్పీ చైర్మన్ కూర్చుంటాడా కూర్చోడా? మరి ఏం రోగం మీకు? పార్టీ పదవి ఇస్తే నేను ఎదురు పనిచేస్తా, 10 కోట్లు పెడతా ఎలక్షన్లోకి వెళ్తే. ఎందుకే 10 కోట్లు? 10 గంటలు పనిచేయరు పార్టీ కోసం, బరాబర్ మీరు నాయకులు అవుతారు. నాయకులు కావాలని ఉన్న వాళ్ళు చేతులు ఎత్తురు.
జై బీజేపీ.
ఉందా అందరికీ? ఉంటే ఊర్లో పోయి మీ పని మీరు చేసుకోరు.
4 లక్షల చిల్లర రావాలి బీజేపీ.
అన్న జర మోబంద్
నేను పప్పులో బీజేపీ పాట పెట్టుకున్నా.
ఓకే ఓకే చేస్తున్నామంటే గెలిచినప్పటి నుంచి నేను మీకు మళ్ళీ చెప్తా ఉన్నా, నిజాయితీగా పనిచేస్తున్నాం, నిజాయితీగా పనిచేస్తున్నాం.
పప్పులో.
రోజుకి కనీసం తక్కువ తక్కువ అంటే ఒక 10 గంటలంటే నియోజకవర్గం కోసం పనిచేస్తున్నాం. ఎవరు అడిగినా అడగకున్నా నియోజకవర్గం అభివృద్ధి కోసం ఏం కావాలో వాటిని దృష్టిలో పెట్టుకునే పనిచేస్తా ఉన్నాం. నన్ను వచ్చేవారు నర్సాపూర్కి అంబులెన్స్ ఇమ్మని అడగలేదు, రోడ్డు మీద ఎక్కువ ప్రమాదాలు అవుతున్నాయని ఇచ్చినాం. నన్ను వచ్చేవారు నర్సాపూర్కి 4 లైన్ల రోడ్డు కావాలని అడగలేదు, అయినా దొండిగల్ దగ్గర నుంచి మెదక్ దాకా 4 లైన్ రోడ్డు కావాలని చేసినాం. మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది నాకు. తర్వాత కొంతమంది మా మీడియా మిత్రులు చెప్పారు, రగన్న మళ్ళీ ఫారెస్ట్ తోటి ఏనిస్తాడా చేయనీయడా, మధ్యలో ఏమైనా పంచాయతీ వస్తుందా అని చెప్పారు. చెప్తే ఇంకో కొత్త ఆలోచన చేస్తా ఉన్నాం. నేను ఆలోచించింది నెల రోజుల క్రితం ఆలోచించి నేషనల్ హైవే వాళ్ళతో డిస్కస్ చేసిన. అట్లాంటి ఒక ప్రాజెక్ట్నే నిన్న శ్రీశైలంలో చేద్దాం అనుకుంటున్నామని రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. ఏంటంటే గుమ్మడిదల ఊరు అయిపోయినాక అక్కడ నుంచి మొదలుకొని నర్సాపూర్లో ఫారెస్ట్ అయిపోయి ఆ బస్ డిపో వచ్చేదాకా ఒక ఎలివేటెడ్ కారిడార్ తీసుకుంటే ఎట్లుంటుంది అని చెప్పి ఒక డిపిఆర్ తయారు చేపిస్తా ఉన్నాం. సో ఇది నన్ను ఎవరు నర్సాపూర్ వాళ్ళు అడగలేదు. మళ్ళీ ఫారెస్ట్లో పంచాయతీ వస్తే కష్టమవుతుందేమో, మధ్యలో అక్కడొకటి అక్కడొకటి పిల్లర్ వేసి ఎలివేటెడ్ కారిడార్ పైకి వెళ్ళి తీసుకుంటే కింద కోతుల పంచాయతీ, వంకల పంచాయతీ, ఫారెస్ట్ ల్యాండ్ పంచాయతీ ఇవన్నీ ఏం లేకుండా ఉంటాయేమో, పెరిగితే ఇంకో 500 1000 కోట్లు పెరుగుతుండొచ్చని డిపిఆర్ని ఎలివేటెడ్ కారిడార్తో చేయించమని అడుగుతా ఉన్నాం. నేనేదో గొప్ప అని చెప్తలేను, ప్రజల కష్టాలు నాకు తెలుసు కాబట్టి, ఆ కష్టాలన్నీ అనుభవించి వచ్చినోడిని కాబట్టి ఇలా మీ అవకాశం ఇచ్చి మీ ఓటుతో నన్ను నాయకుడిగా మలిచిరు కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో మీ కష్టాలన్నీ తీర్చాలనేటువంటి ఒక ఆలోచన కోసం చేస్తా ఉన్నా. మీరు నమ్ముతారా, నేను ఎంపీ గెలిచే కంటే ఏడాది ముందు మన ఈ నర్సాపూర్ నేషనల్ హైవే కాంట్రాక్ట్ అయిపోయింది, మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ అయిపోయింది. కనీసం గడ్డి వికెట్ లేకుండే, వంకరమైన బ్యారికేడ్లను చక్కగా చేసేటోడు లేకుండే, పక్కన రోడ్డు పక్కన రేడియం స్టిక్కర్లు పోతే కొత్త స్టిక్కర్ వేసేటోడు లేకుండే, రోడ్డు గుంతలు పడితే గుంతల గురించి పట్టించుకున్నాడు ఎవడు లేడు. నేను గెలిచిన తర్వాత నేషనల్ హైవే అథారిటీస్ తోటి మాట్లాడి మా రోడ్ ఇట్లెందుకుంది, రేడియం స్టిక్కర్లు ఎందుకు కనబడతలేవు, ఎందుకు రోడ్డు మెయింటెనెన్స్ లేదని చెప్పి గట్టిగా కొట్లాడితే మళ్ళీ ఇవాళ నర్సాపూర్ రోడ్డు మెయింటెనెన్స్ నడుస్తుంది అనుకుంటా. మా మీడియా మిత్రులు కూడా చూస్తుంటారు. ప్రతి చోట ఎల్లో కలర్ లైనింగ్ తో పాటు రేడియం స్టిక్కర్లు, కొత్త రోడ్లు రిపేర్ చేసి మొత్తం నేషనల్ హైవే ఎట్లుండాలో ఆ రీతిగా మళ్ళీ నర్సాపూర్ నేషనల్ హైవే మారుస్తా ఉన్నా. అడిగిర్రు ఎవరన్నా?
ఎవరు అడగలేదు, అయినా చేస్తూ వస్తూనే ఉన్నాం. కరెంటు బిల్లులు బాగా పెరుగుతూ ఉన్నాయి. నేను దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రతి ఊరికి ఒక లైటింగ్ ఇచ్చిన, సెంట్రల్ లైటింగ్ ఇచ్చిన, 153 ఊర్లకు ఇచ్చిన. ప్రతి ఊరికి ఒక కరెంటుతో నడిచేటువంటి సెంట్రల్లో సెంట్రల్ హైమాస్ లైట్ ఇచ్చిన. తర్వాత కొంతమంది సర్పంచులు చెప్పారు, అన్న 3000 బిల్లు వస్తుంది, 5000 బిల్లు వస్తుంది, కొంచెం ఇబ్బంది అవుతుంది అని అంటే, నేను ఎంపీ అయిన తర్వాత కరెంటు హైమాస్ లైట్లు ఇచ్చుడు బంద్ చేసి మీ నర్సాపూర్ నియోజకవర్గానికి కూడా సుమారు 150 వచ్చినాయి. నర్సాపూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి సుమారు సోలార్ లైట్లు, హైమాస్ లైట్లు ఒక 150 వరకు ఇచ్చినాం. ఓ 300 500 జనాభా ఉన్న తాండాకి ఒక లైట్ ఇస్తే కనీసం ఊర్లో కరెంటు పోయినా కానీ ఆ లైట్ దగ్గర అందరూ వెళ్తున్నారు, ఆడుకుంటారు పిల్లలు అనే ఉద్దేశంతో ఇచ్చినాం. మొన్న అనుకోకుండా కురిసిన వర్షాలతోటి మనం గడికి పోయినాం. ఒక చివరి.